పద్మవిభూషణ్ దాదాసాహెబ్ పాల్కే అవార్డు గ్రహీత డాక్టర్ Akkineni Nageswara Rao గారికి, అలాగే సన్మాన సభను ప్రారంభించినటువంటి డాక్టర్ కైకాల సత్యనారాయణ గారికి, సభాధ్యక్షత వహించి మా కార్యక్రమాలకు ఆయన ఆర్థిక సౌజన్యం అందిస్తున్నటువంటి సారిపల్లి కొండలరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహృదయ మిత్రులు శ్రీ Tammareddy Bharadwaja గారికి, ప్రఖ్యాత నిర్మాత శ్రీ కె అచ్చిరెడ్డి గారికి, అలాగే ఎంతో శ్రమ కోర్చి AVS గారు ఈరోజు ఉదయం గుంటూరు వెళ్ళి ఈవినింగ్ వచ్చి డైరెక్ట్గా ఇక్కడికి విచ్చేశారు వారికి, అలాగే Jayalalitha గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా Yuva Kala Vahini సంస్థకు మిత్రులైనటువంటి శ్రీ ఇస్మాయిల్ రెడ్డి గారికి, శ్రీ దొర గారికి, అలాగే లైన్ పి జయప్రకాష్ రెడ్డి గారికి, లైన్ జి హనుమంతరావు గారికి, ఈ కార్యక్రమంలో ముందుగా చక్కటి గీతాలను ఆలపించినటువంటి గాయని గాయకులు చంద్రతేజ, వికే దుర్గ, పద్మశ్రీ, రమణ, అలాగే జిత్మోహన్ మిత్ర, చింతలపాటి సురేష్, అలాగే వీణ, పవన్, అందరికీ, ఆర్కెస్ట్రా వారికి. ఇప్పుడు వెంటనే ఈ రెండవ భాగం కూడా ఈ సభా కార్యక్రమం అనంతరం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా వారికి, ఛానల్స్ వారికి, పాత్రికేయులకు అందరికీ Yuva Kala Vahini తదుపరి ధృవతారులకు స్వరాభివందనం అనే కార్యక్రమాన్ని నాలుగు రోజులు నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ ఏడు ఎనిమిది తొమ్మిది పది మీరు దానికి కూడా రావాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.